విజయవాడ నగర ప్రజానీకానికి ఎన్టీఆర్ జిల్లా ప్రజలకు పాత్రికేయ ప్రపంచం ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సిపిఐ ఎన్టీఆర్ జిల్లాలో ప్రజా సమస్యలపైన మరమతి పని పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిపిఐకున్నది ఆల్ట్రాటెక్ సిమెంట్ ప్రమాదంలో పదహారు మంది కాలిపోయి పది మంది చనిపోతే యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చేదే దశగా సిపిఐ పెద్ద ఎత్తున అలాంటి కలెక్టర్ శ్రీమతి సృజన సహకారంతో పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది ఆ పోరాటంలో నష్టపరిహారం కూర్చడంలో గణనీయమైనటువంటి పాత్రని ఏర్పరించడం జరిగింది అలాగే రాంకో సిమెంట్ అలాగే పట్టాల క్వారీకి సంబంధించి వలస కార్మికులు ఎక్కడో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పేదవారు ఎటువంటి చట్టాలు లేవు ఎటువంటి కార్మిక చట్టాలు అమలు అయినటువంటి పరిస్థితుల్లో ల్యాండ్ మైనింగ్ మాఫియా పెద్ద ఎత్తున దోపిడీ గురవుతూ రక్షణ పరికరాలు ఏమైనటువంటి నేపథ్యంలో నలుగురు నలిగిపోతే బండరాల మధ్యన వారి కోసం సిపిఐ కొట్లాడి కోట్లాడి వారికి లేబర్ కాంపెన్సేషన్ యాక్ట్ కింద ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం పెంచడంలో కీలక పాత్ర వహించింది మా పోరాటం విజయం సాధించామని చెప్పేసి మేము ఈ సందర్భంగా పాత్రికే ముఖ్యంగా సహకర్వంగా చెప్తున్నాం అలాగే ప్రత్యేకించి తిరుమూరు నుంచి ఇబ్రహీంపట్నం వరకు ఆగస్టు ఇరవై ఏడు ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీలో సిపిఐ ప్రజా పరిరక్షణ పాదయాత్ర వంద కిలోమీటర్ల పాదయాత్ర సక్సెస్ అయింది ప్రధానంగా కిడ్నీ బాధితుల సమస్య పైన తిరువురు నియోజకవర్గానికి కృష్ణా జిల్లాలు సరఫరా చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నతి పత్రాలు సమర్పించడం జరిగింది పాదయాత్ర ద్వారా విజయవాడలో కిడ్నీ బాధితులతో సభ నిర్వహించాం ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు ఆ స్పందన ఫలితంగా ఇవాళ చెరువు నియోజకవర్గానికి కృష్ణా జరాల సరఫరా కోసం పైప్ లైన్ పనులు జరుగుతున్నాయి ఈ సందర్భంగా మేము కోరేది ఇంకా శరవేగంగా జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వివిధ రూపాల్లో అనేక పోరాటాలు సెమినార్లు రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పెంపుకు వ్యతిరేకంగా లెక్కర్ మాఫియాకు వ్యతిరేకంగా ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా మైనింగ్ మాఫియా వ్యతిరేకంగా ఎన్టీఆర్ జిల్లాలో కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి సిపిఐ భవిష్యత్తు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శతవార్షిక సంబరాల పార్టీ శతవార్షిక వంద సంవత్సరంలో గడుగుపడుతున్నటువంటి సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆశాంతముకు కూడా డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా అనేక పెద్ద ఎత్తున ప్రజా పోరాటాల ద్వారా ప్రజా ప్రజలను చైతన్యవంతం చేయటం ద్వారా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలనేటువంటిది మా భవిష్యత్తు కర్తవ్యాల్లో పెట్టుకోవటం జరిగింది దానిలో భాగంగానే ప్రధానితో చేసుకునేటువంటి శక్తి ఒప్పందాలని తక్షణమే రద్దు చేయాలని చెప్పి సూపర్ సిక్స్ పథకాలని తక్షణం అమలు చేయాలని చెప్పి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో మూడు సెంట్లు గ్రామంలో రెండు సెంట్లు పట్టణాల్లో ప్రజలకు ఇళ్ళ స్థలాలు కేటాయించాలని చెప్పి టిడ్కాయలు తక్షణమే గృహప్రవేశాలు జయించాలని చెప్పి వివిధ ప్రజా సమస్యలపైన రైతాంగం ఎదుర్కొనేటువంటి సమస్యల పైన రైతులకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు రైతాంగానికి ఎటువంటి పరిస్థితి లేదు ఇవాళ ఇటు బుడమేరు పొందినటువంటి ప్రాంతం అలాగే ఆపరేషన్ బుడమేరుని అమలు చేసే దశగా పోరాటం చేయాలనేటువంటిది అందువల్ల హైడ్రా తరహాలో ఆక్రమణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలని రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి వాగ్దానాన్ని అమలు చేయించడానికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పెద్ద ఎత్తున సిపిఐ పోరాటం చేస్తుందని చెప్పి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సిపిఐ సాగించిన ప్రజా పోరాటాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకించే ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా ఈ సహకారాన్ని ప్రజల ద్వారా విజ్ఞప్తి చేస్తూ సిపిఐ ప్రజా పోరాటాలలో ప్రజలు భాగస్వాములు కావాలని చెప్పి పాత్రికేయ ప్రపంచం ద్వారా సిపిఐ విజ్ఞప్తి చేస్తుంది